Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి టాప్ 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. అర్జున్ సర్కార్ అదరగొట్టేశాడు. లాఠీ పట్టుకొని మరీ బాక్సాఫీస్ దగ్గర విధ్వంసం సృష్టించాడు. రిలీజ్ డేట్ నుంచి జస్ట్ 4 రోజుల్లోనే 100 కోట్ల మార్కును దాటేశాడు. మరోసారి తన మార్కెట్ ఏంటో, తన సినిమాకున్న పవర్ ఏంటో చూపించేశాడు. ఇక ఇదే విషయాన్ని మేకర్స్ అఫీషియల్గా అనౌన్స్ చేశారు. సర్కార్ సెంచరీ అంటూ ఓ పోస్ట్ పెట్టారు. దాంతోపాటే హిట్ 3 101 క్రోర్ ప్లస్ పోస్టర్ను కూడా రిలీజ్ చేశారు. ఇప్పుడు ఈ పోస్టర్ నెట్టింట ట్రెండ్ అవుతోంది. నాని వైపే అందరినీ చూసేలా చేస్తోంది. సూపర్ స్టార్ రజనీకాంత్ సినిమాల నుంచి రిటైర్మెంట్ తీసుకోబోతున్నారా? ప్రస్తుతం కోలీవుడ్లో ఇదే చర్చ జరుగుతోంది. సెట్స్ మీద ఉన్న జైలర్ 2 తర్వాత రజనీ చేయబోయే సినిమా ఏంటన్నది ఇంతవరకు ప్రకటించలేదు. దీంతో రిటైర్మెంట్ వార్తలు వైరల్ అవుతున్నాయి. అయితే ఈ విషయంలో లతా రజనీకాంత్ కూడా తనకు సమాధానం తెలియదని చెప్పడంతో ఫ్యాన్స్ మరింత కన్ఫ్యూజ్ అవుతున్నారు. జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా రీ రిలీజ్ను గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తోంది చిత్ర యూనిట్. ఈ సందర్భంగా సినిమా ప్రింట్ రీస్టోరేషన్ కోసం ఎంత కష్టపడాల్సి వచ్చిందో వివరిస్తూ ఓ వీడియోను రిలీజ్ చేసింది. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతోంది. ఇక తెలుగు సినిమా చరిత్రలో క్లాసిక్గా నిలిచిపోయిన జగదేక వీరుడు అతిలోక సుందరి మే 9న రీ రిలీజ్ కానుంది. తమిళ హీరోలు సూర్య, కార్తీ మధ్య ఆసక్తికరమైన బాక్సాఫీస్ పోరు నడిచేలా కనిపిస్తోంది. దీపావళికి ఆర్జే బాలాజీ దర్శకత్వంలో సూర్య నటిస్తున్న సినిమా విడుదల కానుంది. అదే సమయంలో కార్తీ సర్దార్ 2 కూడా విడుదల కానుందని తెలుస్తోంది. మొత్తానికి ఈ అన్నదమ్ముల మధ్య ఇంట్రెస్టింగ్ వార్ ఎలా ఉండబోతుందో మరి. పవన్ కళ్యాణ్ చాలా రోజుల తర్వాత మళ్ళీ షూటింగ్లో పాల్గొంటున్నారు. హరిహర వీరమల్లు కొత్త షెడ్యూల్ మొదలైంది. ఇప్పుడు పవన్ కూడా ఇందులో పాల్గొంటున్నారు. ఈ 2 రోజుల షూటింగ్తో సినిమా అంతా పూర్తయిపోతుంది. త్వరలోనే ట్రైలర్ అప్డేట్ ఇస్తామని చెప్పారు నిర్మాతలు. మెగా సూర్య ప్రొడక్షన్స్ బ్యానర్ పై ఏఎం రత్నం నిర్మిస్తున్న హరిహర వీరమల్లు సినిమాను జ్యోతి కృష్ణ తెరకెక్కిస్తున్నారు. నాని, శ్రీనిధి శెట్టి జంటగా శైలేష్ కొలను తెరకెక్కించిన సినిమా హిట్ 3. మే 1న విడుదలైన ఈ చిత్రానికి అన్ని వైపుల నుంచి అదిరిపోయే వసూళ్లు వస్తున్నాయి. ఈ సినిమా 4 రోజుల్లోనే 100 కోట్ల గ్రాస్ వసూలు చేసింది. మరీ ముఖ్యంగా ఓవర్సీస్లో సునామీ సృష్టిస్తున్నారు నాని. అక్కడ 3 రోజుల్లోనే 2 మిలియన్ మార్క్ అందుకున్నారు national star. Allu Arjun Atlee cinema shooting త్వరలోనే మొదలు కానుంది. ఇప్పటికే కాన్సెప్ట్ వీడియోను విడుదల చేశారు మేకర్స్. ఇక ఈ సినిమాలో అల్లు అర్జున్కు జోడీగా మృణాల్ ఠాకూర్, జాన్వీ కపూర్ దాదాపు ఫిక్స్ అయిపోయారని ప్రచారం జరుగుతోంది. ఈ ఇద్దరి టెస్ట్ కట్ ముంబైలో ఆల్మోస్ట్ జరిగిపోయిందని తెలుస్తోంది. రవితేజ, శృతి హాసన్ జంటగా నటించిన సినిమా క్రాక్. వరలక్ష్మి శరత్ కుమార్ కీలక పాత్రలో నటించారు. ఆఫ్టర్ కోవిడ్ థియేటర్స్కు జనాలను రప్పించడంలో సక్సెస్ అయింది ఈ సినిమా. క్రాక్కి సీక్వెల్ చేయాలని అనుకుంటున్నారట డైరెక్టర్ గోపిచంద్ మలినేని. ఇప్పుడు ఈ న్యూస్ నెట్టింటా తెగ వైరల్ అవుతోంది.
విజయ్ దేవరకొండ సరసన మరోసారి జోడీ కట్టడానికి రష్మిక గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారా? ఇప్పుడు ఇదే చర్చ సాగుతోంది ఇండస్ట్రీలో. మైత్రి మూవీ మేకర్స్ సంస్థలో రాహుల్ సంకృత్యాన్ డైరెక్ట్ చేస్తున్న పీరియాడిక్ సినిమాలో వీరిద్దరూ జోడీ కడతారన్నది టాక్. విలక్షణ నటుడిగా పేరు తెచ్చుకున్న సూర్య తమ్ముడు కార్తీని ఆకాశానికి ఎత్తేశారు. తాను ఎప్పటికీ కార్తీ కాలేనన్న సూర్య సత్యం సుందరం లాంటి సినిమా తాను చేయలేనన్నారు. రీసెంట్గా రెట్రో సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన సూర్య నెక్స్ట్ ఆర్జే బాలాజీ దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నారు. సంక్రాంతికి వస్తున్నాం తర్వాత నెక్స్ట్ సినిమాను ఇంకా ప్రకటించలేదు వెంకటేష్. హిట్ ఫేమ్ శైలేష్ కొలనుతో వెంకీ సినిమా చేయబోతున్నట్లు ప్రచారం జరుగుతోంది. వెంకటేష్తో సినిమా ఖచ్చితంగా చేస్తానని శైలేష్ కూడా చెబుతున్నారు. ఈ కాంబోలో వచ్చిన సైంధవ్ అంచనాలను అందుకోలేదు. ఈసారి ఖచ్చితంగా హిట్ కొడతానంటున్నారు శైలేష్. బాలీవుడ్పై నెగిటివ్ కామెంట్స్ చేసి ఒక్కసారిగా సెన్సేషన్ అయిన ఇమ్రాన్ ఖాన్ తనయుడు బాబిల్ ఖాన్ ఇప్పుడు ఉన్నట్టుండి తెలుగు డైరెక్టర్ సాయి రాజేష్ పై అసహనం వ్యక్తం చేస్తూ పోస్టులు పెట్టాడు. సాయి రాజేష్ కోసం 2 ఏళ్ల జీవితం దారపోశానని, ఒళ్ళు హూనం చేసుకుని మరీ తన శరీరాన్ని సాయి రాజేష్ సినిమాలోని పాత్రకు తగినట్టుగా మలుచుకున్నానని, కానీ సాయి రాజేష్ అన్నీ తిరస్కరించాడంటూ ఆరోపించాడు. ఎంత బాధున్నా దిగమింగుకొని నవ్వుతూ కనిపించానని, మురికి గుంటల్లో బొర్లానని, చేయి కూడా కోసుకున్నా అంటూ తన ఆవేదనను తన పోస్టుల్లో వెళ్ళగక్కాడు. ఆ వెంటనే ఆ పోస్ట్ను డిలీట్ కూడా చేశాడు బాబిల్. అయితే బాబిల్ను మొదట హిందీ బేబీ సినిమా కోసం సాయి రాజేష్ ఎంచుకున్నట్టు తెలుస్తోంది. ఆ తర్వాత ఏమైందో, బాబిల్ ఎందుకు సాయి రాజేష్పై ఆరోపణలు చేస్తున్నాడన్నది తెలియాల్సి ఉంది, లేదా వీరిద్దరూ ఆన్సర్ ఇవ్వాల్సి ఉంది.